ఏంటి ఇంత లేటు? రేపు మన పెళ్లి రోజు, అది గుర్తుందా?
ఆ పీడకలు నేను మర్చిపోతాను చెప్పు. దేశానికి స్వాతంత్రం వచ్చింది ఆగస్టు 15, కానీ నిన్ను చేసుకున్నాక నాకు పోయింది.
అంటే గిఫ్ట్ ఏం తీసుకురాలేదా?
ఎప్పుడు నా కోసం అది తీసరా, నా కోసం ఇది తీసరా అని అనడం తప్ప మన కోసం అని ఎప్పుడన్నా అన్నావంటే?
సరే అయితే ఈసారి మన ఇద్దరి కోసం 2 జాకెట్లు, 2 లంగాలు, 2 డజన్లు గాజులు తీసుకురండి.
ఈ ఎటకారానికి ఏం తక్కువ లేదు. పెళ్లి చేసుకుంటే స్వర్గం చూడొచ్చు అన్నాడు. ఏంటో
ఉట్టికి ఎగరలేనోడు స్వర్గానికి ఎగరాడంట, అలా ఉంది మీ కథ. పెళ్ళాన్ని సరిగ్గా చూసుకోకపోతే ఇంకా స్వర్గం ఏం చూపిస్తారు?
కర్మ కర్మ. అయ్యా యమధర్మరాజా, నన్ను నరకానికి తీసుకుపోవయ్యా.
ఆయన ఎందుకులే స్వామి, నన్ను తీసుకుపో.
సరే అయితే ఈ ఒక్కసారికి మా ఆవిడ మాట కాదనుకో స్వామి.
ఎవడ్రా అది? అర్ధరాత్రి ఎర్రగడ్డ అడ్రస్ ఎత్తుకుంటే ఎక్కడికొచ్చింది?
వామ్మో, దొంగ దొంగ. దొంగని కాదురా, యముండా.
ఏముండైతే నాకేంది, ఏంటా ఎర్రి నవ్వులు?
యముండా.
నీ బొందరా, నీ బొంద.
ఈసారి ఆ మాట అన్నావంటే మా ఆయనతో కరిపిస్తా, బొడ్డు చుట్టూరు 14 ఇంజక్షన్లు చేయించుకుంటావు.
అయినా వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. ఇంత అర్ధరాత్రి భార్యాభర్తల మధ్య ఏం చూద్దామని వచ్చా? చిచి, ఏం చేద్దామని వచ్చావు? ఈ యమపాసంతో మీ ప్రాణాలు హరించుటకు వచ్చి తిని. నీ యమపాసమే సంగతి ఏమో కానీ మా ఆవిడ తొడపాసం పెట్టిందంటే నువ్వు ఏడు పాపడానికి ఏడాది పట్టిద్ది. మూర్ఖ మానవ, ఏమి నీ అధిక ప్రసంగము? మీరే కదా కీచులాడుకుని నన్ను పిలిచింది. యముండా.
నిజంగానే యముడంటావా?
ఏమోనండి.
ఏమిటి పదనిసలు? యముండా? యముడంటే కైకల్ సత్యనారాయణలాగా ముద్దుగా ముద్దుగా ఉండాలి కదా. నువ్వేంటిలా పీలకంగా తలా పీలగా ఉన్నావు? ఆపు నీ ఎదక ప్రసంగము. యముండా?
నువ్వు యముడివని గ్యారంటీ ఏంటి? నీకు కిరీటము లేదు, నీ వాహనము దున్నపోతూ లేదు.
హైదరాబాదు ట్రాఫిక్ పోలీసులు కిరీటము తీసుకుని ఇది ఇచ్చినారు.
మరి దున్నపోతు?
దానికి ఆర్సీ లేదని సీజ్ చేసినారు. ముందా వెనక?
ఓహో, మరి అలాగైతే గదేమైందంట?
ఈ వయసులో గద లేపినా లేపొద్దన్నాడు, ఉపయోగం లేదన్నాడు. ధన్యోందరి. మేం నమ్ము, నువ్వే యముడు అని మాకు రుజువేంటి? Why are you running? Why are you running? వీడు నిజంగా యముడేరా. నోటి దూలకు పిలిచావు, వచ్చి చంపేస్తాడు. వాడు నిజంగానే యముడేనే.
దేవుడు పిలిచినారాడు. ఏమిటేంటండి పిలవగానే వచ్చి చచ్చాడు?
నన్ను తిట్టినట్టు వాడిని తిట్టుకే యముడు చంపేస్తాడు. యముండా? మేమిద్దరం పగలే గొడవ పడతాం స్వామి, రాత్రులు అస్సలు గొడవ పడం. అయినను కుదరదు. ఎవరో ఒకరిని తీసుకెళ్లే వరకు వీడు వదిలేలా లేడు. నేను పోతే ఇంకో పెళ్లి చేసుకుంటావా?
లేదండి, మా చెల్లితోనే ఉంటా. మరి మీరు?
నేను కూడా మీ చెల్లితోనే ఉంటా.
చూ, నేను తీసుకుపోయినా తప్పులేదు.
అయినా నీ భర్తను తీసుకుపోయేదా? ఎక్కడికి స్వామి? నరకానికి. భార్య లేకపోతే స్వర్గం అవుతుంది కానీ నరకం ఎలా అవుతుంది స్వామి?
అయినా నీ భార్యను తీసుకుపోయేదా? శీతాకాలం 4 రోజులు ఓపిక పట్టలేదా స్వామి? కుదరదు, నువ్వు వేరే దారి చూసుకో.
ఏమండి?
ఏం పర్లేదు, నేను చూసుకుంటా. ఆగుయమా! ఇది నా శూలానికే పరీక్ష. శీల పరీక్ష వింటిని, ఈ శూల పరీక్ష ఏమి? ఆడవాళ్ళకైతే శీలం, మగాళ్ళకంటే శూలం. ఇప్పుడు నీ శూలానికి వచ్చిన ఇబ్బంది ఏమి? నీకు ఒక వరము ఇచ్చదా, కోరుకొనము. ఒక్క నీ ప్రాణము తప్ప. విశ్వక్షిణి కుమారుడు తస్కస్కం బొట్లు. ఈ డైలాగ్ చెప్తామే. పాస్.